రుణమాఫీకి నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలని అధికారంలోకి వచ్చిన మూడు రోజులకు భట్టి విక్రమార్క చెప్పిండు. ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్ల రుణమాఫీ చేస్తానని revanth reddy గతంలో చెప్పిండు. కేబినెట్ సమావేశంలో ముప్పై ఒకటి వేల కోట్లు రుణమాఫీ అన్నారు. అసెంబ్లీలో ఇరవై ఆరు వేల కోట్ల రుణమాఫీ అన్నారు. పదకొండు వేల కోట్ల ఇచ్చాము, రుణమాఫీ చేయండి అని బ్యాంకర్లకు భట్టి విక్రమార్క చెప్పిండు. నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రుణమాఫీ చివరకు పదకొండు వేల కోట్లకు వచ్చింది. అది కూడా పూర్తిగా కాలేదు. పైగా సిగ్గు లేకుండా రుణమాఫీ చేసేసినాం అని ప్రచారం చేసుకున్నారు అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు.
మీరు యాద్ చేసుకోండి, నిజంగా కూడా ఎన్ని అబద్ధాలు, ఎన్ని మాటలు. ఉరకండి, తొందరగా పోండి, పరిగెత్తుకుంటూ పోండి, బ్యాంకు ఉరికి ఉరికి తెచ్చుకోండి. రెండు లక్షల రుణం నేను వస్తున్నా, రాగానే సోనియమ్మ మీద ఒట్టు మాఫీ చేస్తా అన్నాడు. డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెట్టేస్తా అన్నాడు. పిలిచిండు బ్యాంకు వాళ్ళని, పిలిచిండు బ్యాంకు వాళ్ళందరిని అడిగిండు, మరి రెండు లక్షల దాకా రుణం మాఫీ చేయాలంటే ఎన్ని పైసలు అవుతాయి అని అడిగిండు. ఎన్ని పైసలు అవుతాయి అంటే వాళ్ళు అన్నారు చాలా పైసలు అవుతాయి సార్ అని వాళ్ళు చెప్పారు. చాలా అంటే ఎంత అన్నాడు. దగ్గర దగ్గర యాభై వేల కోట్లు అవుతాయి సార్, కరెక్ట్గా చెప్పాలంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అవుతాయి సార్ అని చెప్పారు. చెప్తే ముఖ్యమంత్రికి గొంతులో రాయిపడ్డట్టు అయింది. వామ్మో ఇదేమి రాని, తెలియక చెప్తిమి, ఏదో ఒకటి చెప్తిమి, ఎట్లా అని ఆలోచన చేసినాడు. ఆయన బట్టి ఇద్దరు కూర్చున్నారు, ఏం చేయాలా ఆలోచన చేసి చేసి తెల్లారి ముఖ్యమంత్రి గారు ఎక్కడనో మీటింగ్లో మాట్లాడుతున్నాడు. నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లని ముందు రోజే బ్యాంకులు చెప్పి పోతే తెల్లారి ముఖ్యమంత్రి గారు ఒక సభలో మాట్లాడతాడు, నలభై వేల కోట్లు నేను కట్టేస్తా, ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే నలభై వేల కోట్లు కట్టి పారేస్తా అన్నాడు. తొమ్మిది వేల కోట్లు మింగేసిండు రాత్రికి రాత్రి. నాలుగు రోజులు అయ్యింది క్యాబినెట్ మీటింగ్ పెట్టే, క్యాబినెట్కు రుణమాఫీ అని ఫైల్ తీసుకుపోయిరి. ముఖ్యమంత్రి గారేమో నలభై వేల కోట్లు అని చెప్పే, నాలుగు రోజుల తర్వాత క్యాబినెట్కు ఫైల్ పోతే రుణమాఫీ ముప్పై ఒక్క వేల కోట్లతోని రుణమాఫీ అని మళ్ళా సపట్లు కొట్టే, మళ్ళా తొమ్మిది వేల కోట్లు మింగిండు. తర్వాత మళ్ళీ చూస్తే అసెంబ్లీ పెట్టిండు, మేమందరం పోతిమి రుణమాఫీ ఏమో అని బడ్జెట్ పెట్టిండు. బడ్జెట్ కాడికి వచ్చే వరకు ఇరవై ఆరు వేల కోట్లతోని రుణమాఫీ, మళ్ళా ఐదు వేల కోట్లు మింగిండు. మేం పరిశాన్ అమ్మ ఏడు వైరాని. మళ్ళా చూస్తే నాలుగు రోజులకు సావు కబురు సల్లగా భట్టి గారు చెప్పే. ఎప్పుడు మళ్ళా బ్యాంకులతో మీటింగ్ పెట్టిండు. అందులో తెలుగులో మాట్లాడితే మనకు తెలుస్తుందని చెప్పి వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. ఇక మన దానిలో కూడా అంతో ఇంతో ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, ఈ ప్రవీణ్ అన్న లెక్క నా లెక్క, మేము చదువుకున్నాం కొద్దిగా, బట్టి అన్నంత తెలివి లేకపోవచ్చు కానీ మాకు కూడా కోస్తో కూస్తో ఉన్నది కదా. వాళ్ళకి చెప్తున్నాడు ఇంగ్లీష్లో, ఎవరు బట్టి, ఇగో మేము పైసలు వేసినాం కానీ మీరు ఇంకా పదకొండు పన్నెండు వేల కోట్లు కూడా ఇవ్వలేదు కదా రుణమాఫీకి అని తిడుతున్నాడు వాళ్ళని ఇంగ్లీష్లో. అంటే ఎక్కడ కథ ప్రారంభమైంది? నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల కాడ ఇచ్చిందెంత? పదకొండు పన్నెండు వేల కోట్లు. చారాన కోటికి బారాన మసాలా అంటే విన్నరా? ఇగో గిదే.
ఎక్కడ నలభై తొమ్మిది వేల కోట్లు, ఎక్కడ పదకొండు వేల కోట్లు, ఇంకా సిగ్గు లేకుండా దానికి రుణమాఫీ చేసేసినాం, మేమేదో ఏకేసినాం పీకేసినాం అని చెప్పి ఊర్ల నిండా ఫ్లెక్సీల మొఖాలకి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.